ఆజ్ కీ బాత్. ఓ మనిషి ఓడిపోతే గెలవడం నేర్చుకో, మోసపోతే జాగ్రత్త పడడం నేర్చుకో, చెడిపోతే బాగుపడడం నేర్చుకో. ఓటమిని ఎలా తట్టుకోవాలో నేర్చుకోవడమే గొప్ప గెలుపు అని ఎలా సాధించాలో శోధించడమే, గెలుపుని ఎలా సాధించాలని శోధించడమే కంటే సాధ్యం కాదనుకుంటే ఏది చేయలేం. కాలం అమూల్యమైనది, ఎన్ని కోట్లు పోసినా తిరిగి రానిది, సంపాదించుకోలేనిది. టైం లేదని అంటూనే కాలాన్ని వృధా చేస్తుంటాం. సోమరితనం క్యాన్సర్ లాంటిది, అది అంటుకుంటుందంటే ఎన్నటికీ బాగుపడలేదు. లోపం లేకుండా ప్రయత్నించి చూడు, గెలిస్తే సంతోషం, ఓడిపోతే అనుభవం. ఆకలిగా ఉన్న కడుపుకు సిద్ధాంతాలు ఉండవు, అవగాహనతోనే కూడిన ఆలోచనే ఆయుధం. ఆదాబ్ హైదరాబాద్ దర్శనం. ఎందుకంటే మనిషి పోతే ఓడిపోతే కుంగిపోవద్దు. అంటే గెలిచే వరకు ప్రయత్నించడం వల్ల మానవ ప్రయత్నం ఏమాత్రం లోటు లేకుండా ప్రయత్నించాలి, అప్పుడే గెలుపు సాధ్యమవుతుంది. ఎప్పుడో ఒకసారి అయినా గెలుపు సాధించవచ్చు. మోసపోతే జాగ్రత్త పడాలి. అంటే ఎవరైనా మనల్ని మోసం చేస్తే మీరు రెండోసారి మనం జాగ్రత్తగా ఉండి మనం నేర్చు ఉండాలి, జాగ్రత్త ఉండాలి. ఇక కొంతమంది ఏం చేస్తారంటే మానవ సంబంధాల విలువల్లో మాట్లాడాలన్నా ఫోన్ చేసి మాట్లాడాలన్నా మాట్లాడినా లేదంటే ఏదో అటకాయిస్తారు. అంటే ఇప్పుడు నేను బిజీగా ఉన్నాను, నేను టైం లేదంటున్నాను. టైం లేదన్న వ్యక్తే కనీసం ఒకరోజు కనీసం ఆరు నుండి ఏడు గంటల టైం వృధా చేస్తున్నట్ట కొన్ని సర్వేలో తెలియంది. నాకు టైం లేదు అంటూనే టైం వృధానే గడిపేస్తున్నారు. కనీసం ఆరు నుండి ఏడు గంటల సమయాన్ని వృధా చేస్తున్నారు ఒక సర్వేలో తెలియంది. భాగ్యనగర్లో చార్లెస్ క్యాబ్ స్పీకర్ హక్కులను కాలరాస్తున్నారు. లోక్సభలో అఖిలేష్ యాదవ్ వ్యాఖ్యలు ధీటుగా తిప్పికొట్టిన హోంమంత్రి అమిత్ షా. సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ పార్లమెంట్లో సంచలన వ్యాఖ్యలు. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా హక్కులను కాలరాస్తున్నారని ఆయన కోసం ప్రతిపక్షాలు పోరాడాల్సి వస్తుందని ఆరోపించారు. వక్ఫ్ బిల్లుపై చర్చ సందర్భంగా అఖిలేష్ యాదవ్ ఈ వ్యాఖ్యలు చేశారు. మీ హక్కులు మా హక్కులను కాలరా హరించేస్తున్నారు, ప్రజాస్వామ్యానికి మీరే న్యాయమూర్తి, కానీ మీ హక్కులు హరించి వేస్తున్నారని నేను విన్నాను, మీకోసం మేము పోరాడాలని అన్నారు. అఖిలేష్ యాదవ్ చేసిన వ్యాఖ్యలు కేంద్ర హోంమంత్రులు. కాసులు వెదజల్లుకో, రిజిస్ట్రేషన్ చేసుకో. కుల్బా గురు గ్రామ శివార్లో మూడు వందల యాభై గజాల లింక్ డాక్యుమెంట్ వంద గజ వెయ్యి గజాలుగా రిజిస్ట్రేషన్ చేసిన అవినీతి ప్రతిసారి ఉంటున్నాయి దరిద్రపులు.